అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శుక్రగ్రహం గురించి మనం క్లాస్లో మాట్లాడుకోవాలి. అంటే ఫైనల్ గ్రహం అన్నమాట. చూడండి, శుక్రగ్రహం గురించి చెప్పాలంటే మీకు ఒక చిన్న కథ చెప్పాలి. అది చెబితేనే మీకు ఆ శుక్రుడి గురించి తెలుస్తుంది, లేకపోతే తెలియదు. మీలో పొలాలు ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా? పొలం ఉన్నవాళ్ళు
నేనున్నా సార్.
ఎవరు?
లక్ష్మణ్ సార్. నేను లక్ష్మణ్ సార్.
లక్ష్మణ్ గారు. ఓకే, అగ్రికల్చరల్ ల్యాండేనా?
అగ్రికల్చర్ ల్యాండ్ సార్, వ్యవసాయం చేస్తా సార్ అందులో.
ఇప్పుడు ఆ వ్యవసాయం భూమిలో ఏమేస్తే వరి పండుద్దండి?
వడ్లు సార్.
వడ్లు అంటే మనం దానికి వడ్లు అన్నాం, అవునా?
అవును సార్.
ఆ ఒడ్డుకి కారకత్వం వహించేది ఎవరండి? అంటే అది ఒక గింజేనా? గింజ.
గింజనే సార్.
That is శుక్రుడు. That is శుక్రుడు. సీడ్, బీజ్. ప్రసాద్ గారు మీరు మ్యూట్లో ఉండండి. అది ఆ శుక్రుడు అనేది ఏంటయ్యా అంటే సీడ్, తర్వాత వెల్త్, తర్వాత రిలేషన్షిప్, తర్వాత వైఫ్. ఇవి అన్నీ శుక్రుడికి సంబంధించింది. ఇక్కడ ఒక చిన్న రెమెడీ కూడా మీకు చెప్పేయాలనుకున్నా, చెప్పేనా రెమెడీ కూడాను?
చెప్పండి సార్.
భూమి కారకుడు ఎవరు? భూమి కారకుడు
కుజుడు సార్.
కుజుడు సార్.
ఆ భూమిలో పంట పండాలంటే మంచి విత్తనం ఉండాలా వద్దా?
ఉండాలి.
ఉండాలి. సో మంచి విత్తనం అంటే శుక్రుడేగా.
అవును.
సో కుజ శుక్రులు ఉన్నవాళ్ళు జాతకంలో ఎవరైనా కానివ్వండి, కుజ శుక్రుల కాంబినేషన్ ఉంది అంటే భార్యాభర్తల్లో పోట్లాడుకుంటా ఉంటారు, తెలుసా మీకు?
ఇప్పుడు చాలామంది జ్యోతిషులు చెప్పగానే అమ్మో భార్యాభర్తలు పోట్లాడుకుంటారు కదండి ఇదే అంటారు, అవునా? ఎందుకు? కుజుడు శుక్రుడు యుతి. కుజుడిని దాటుకుని వెళ్ళిన శుక్రుడైనా లేకపోతే కుజుడు వెనుకున్న శుక్రుడైనా అది చూసినమ్మంటనే, జాతకంలో చూసినమ్మంటనే పోట్లాడుకుంటారు కదండి వీళ్ళు, భార్యాభర్తలు బాగా పోట్లాడుకుంటారు, విడిపోతారండి, వాళ్ళు విడాకులు తీసేసుకుంటారండి, అదండి ఇదని గందరగోళం చెప్తారు, అవునా?
అవును, ఈ మాట అంటుంట.
వాళ్ళని మీరు జ్యోతిష్యులు కాబట్టి శుక్ర కుజులు కలిసి ఉంటే వీక్లీ వన్ డే, సండే Saturday వెళ్ళి పొలంలో కాళ్ళకి చెప్పులు లేకుండా, పొలంలో ఆ ఖాళీగా ఉన్నప్పుడు తిరిగి రమ్మనండి చాలు. తిరిగి రమ్మనండి. ఇదేంటి సార్ మీరు చాలా ఫార్మా ఇదేంటి వ్యవసాయం చేయమంటున్నారు ఏంటంటారేమో. అంటే ఈ మధ్య కాలంలోనైనా జ్యోతిష్యం వచ్చింది, కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కదా ఉంది, అవునా? సో జ్యోతిష్యం అప్పటి నుంచే ఉంది.
అవును సార్.
ఇప్పుడు జ్యోతిష్యం అందరూ చదివారు, నేర్చుకున్నారు కాబట్టి మనం ఈ కాంబినేషన్స్ చెప్తున్నాం. దాదాపు 60-70 సంవత్సరాల క్రితం కూడా ఉన్నాయి. అటువంటి శుక్ర కుజుల కాంబినేషన్ ఉన్న లేడీస్ లేరా? ఇప్పుడే వచ్చారా? ఇప్పుడే పుట్టారా ఏంటి? ఉన్నారుగా. అప్పుడు ఆ కాలంలో భూమిని ఉపయోగించారు వాళ్ళు, భూమిని వాడారు.
ఉన్నారు సార్, అప్పుడు కూడా ఉంది.
కళ్ళాపు రూపాయనో, పెరడు తుడుచుకురావడము, లేదా పొలం మీద గట్ల మీద ఉన్నాయి కూరగాయలు, గడ్డి, లేదా పొలం పనులు చేశారు. అప్పుడు చేశారు కాబట్టే వాళ్ళకి చెప్పే పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. గైనికల్ ప్రాబ్లం లేదు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ లేదు, సిజరైన్ లేదు, బీపీ లేదు, షుగర్ లేదు, జాయింట్లో పెయిన్స్ లేవు, గైనిక్ లోపల రెడ్ బబుల్స్ లేవు, అలాగే లేడీస్కి వైట్ డిశ్చార్జ్ లేదు, మగవాళ్ళకు కూడా లేదు. ఇప్పుడు లేనిపోయిన రోగాలు ఎందుకు వస్తున్నాయండి? శుక్రుని కుజుడిని మనం వాడట్లా, వాడకపోతే అంతే. అయితే సిటీలో ఉన్న వాళ్ళ సంగతి ఏంటండి అనేది మనసులో వచ్చిందా మీ భావన? సిటీలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి గురువుగారు అనేది ఏమైనా వచ్చిందా?
అవును సార్.
రాలేదా? ఎవరికి రాలేదా?
వస్తుంది.
సిటీలో ఉన్న వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క పెరట్లో, మీ యొక్క అపార్ట్మెంట్లో మొక్కలు ఉంటాయి. మొక్కలు, పూల మొక్కలు. అయితే ఆ మొక్కల్ని మీరు వాడాలంటే దాని అర్థం పువ్వులు పూజకు పనికొస్తాయి కదండి, పనికిరావా? పనికొస్తాయి. చిన్న చిన్న మొక్కలు మీకు ఉపయోగించాలంటే ఆ మొక్కకి కింద మనం పాదు చేస్తాం, గుర్తుందా? పాదు, మట్టి ఎక్కువగా ఉంటే గుండ్రంగా కొంచెం గొయ్యి తీసి పాదు చేస్తాం.
అవును.
పాదు చేసి నీళ్లు పోస్తాం. ఎప్పుడైనా చేశారా అట్టండి పనులు?
అవును సార్, చేయాలి.
మీకు ఐడియాలో
అది చేస్తుంటాం. తెలుసు.
అప్పుడు కూడాను పూల నుండి వచ్చే మొక్కలు, మొక్కల నుండి వచ్చే పూలు, అలాగే పళ్ళు, ఇవి ఎప్పుడైతే మీరు ఉపయోగిస్తారో ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వస్తారు.
మొక్కని పూలు.
ఇప్పుడంతా సాఫ్ట్వేర్, 1,00,000 రూపాయలు జీతం, నేను వెళ్ళి పొదలు చేయమంటాడేంటి అనేది భావన కలుగుద్ది ఆడపిల్లలకు కానీ మగాళ్ళకి కానీ. చెయ్యొద్దు. ఎవరు చేయమంటున్నారు? చేయమన్నానా నేను? చెయ్యొద్దు. చేయకపోతే ఏమవుతుంది? సంవత్సరంలో డైవర్స్ వస్తాయి. ఇద్దరు కొట్టుకు చచ్చి ఏంటి డైవర్స్ వస్తాయి. ఆ కాలంలో చేశారు, గొబ్బెములు పెట్టేవాళ్ళు. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది, గొబ్బెములు. ఇప్పుడు గొబ్బెములు పెడితే చిరాకు పడిపోతున్నారు. సో శుక్ర కుజుల కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా భూమిని ఉపయోగించాలి. ఒకవేళ అపార్ట్మెంట్లో మేము 10 అంతస్తుల్లో ఉన్నాం సార్, మాకు అక్కడెక్కడా లేవండి, అదండి ఇదండి అంటారు. లేకపోయినా పర్వాలేదు, అక్కడ దగ్గరలో మీరు అది ఉంటుంది కదా, దాని పేరేంటి, పార్క్ ఉంటుంది కదా, పార్కు దగ్గర కూడా వెళ్ళొచ్చు. అక్కడ కూడా మీరు కొంచెం దాని మీద కాళ్ళకి చెప్పులు లేకుండా వాడడం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఓకేనా? సో సంతానాన్ని ఉత్పత్తి చేసేది శుక్రుడు. ఆ సంతానాన్ని గ్రోతింగ్ చేసేది అంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు చేసేది తత్వానికి వచ్చేటప్పటికి జూపిటర్. అంటే పుత్రకారకుడు అని జూపిటర్ని అన్నారు. ఇది సీడ్ అంటే సంతానం కలగడానికి సీడ్ శుక్రుడు. అయితే జ్ఞానములో అత్యధికమైన గ్రహము గురువా శుక్రుడా? వీళ్ళిద్దరు ఎవరండి?
గురువు సార్.
ఎస్, అందరూ అక్కడే పప్పులో కాలేసేది. గురువు కంటే శుక్రాచార్యుడు మహా ఇదనమాట జ్ఞాని. ఎందుకంటే అది మృత సంజీవుని విద్య తెలిసిన వాడు శుక్రుడు. గురువు కంటే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పట్టు విడవని వాడు, రాక్షసులకు గురువు.
అవును.
ఓకే, అందుకనే వీళ్ళిద్దరికి ఏం చెప్పారంటే నైసర్గిక శుభగ్రహాల తత్వం ఇచ్చారు. నైసర్గిక శుభగ్రహాల తత్వం ఇచ్చారు. రెండోది న్యాచురల్ జోడియాక్లో 12th హౌస్లోనే ఆయన ఉచ్చం పొందుతాడు. మళ్ళీ తన సొంత హౌస్లో కూడా ఉచ్చం పొందడు. చూసుకోండి కావాలంటే, గురువు యొక్క క్షేత్రములోనే ఉచ్చం పొందుతాడు ఆయన. అవునా శుక్రుడు?
అవును సార్, అవును.
సో ఈ శుక్రుడి దగ్గర లాజిక్స్ ఉన్నాయి.
మీన రాశి.
ఈ శుక్రుడి దగ్గర లాజిక్. శుక్రుడు ఎవరి జాతకంలో ఆయన ఉచ్చంలో ఉండనివ్వండి, సొంత ఇల్లులో ఉండమండి, మిత్రక్షేత్రాల్లో ఉండనివ్వండి, ఎక్కడుండినా కూడాను మీకు వెల్త్ పరంగా హైక్ ఇస్తాడు. కానీ మకర కుంభాల్లో మాత్రం ఇవ్వడు. అది మీరు బాగా గమనించాలి. మకర కుంభాల్లో ఇవ్వడు. కానీ మీ మనసులో ఇంకోటి వచ్చింది, మకర కుంభాల్లో ఉండి కూడా మేము లక్షాధికారులు అయ్యాం కదండి, మీరు చెప్పిన శాస్త్రం తప్పు అనే భావన మీ మనసులో వచ్చి ఉండాలి. అటువంటి జాతకాలు కూడా మీరు చూసి ఉండాలి. చూసారా ఏమన్నా తగిలినాయా? మకర కుంభాల్లో ఉన్న జాతకులు హైక్లో ఉన్నవాళ్ళు
చూడలేదు సార్, చూడలేదు.
శుక్రుడు మకర కుంభాల్లో ఉండినా ఏ భావంలో ఉండినా కూడా, ఏ భావంలో ఉండినా కూడాను మీకు డిగ్రీస్ చెప్తాను నేను. డిగ్రీస్ చెప్తా. ఆ డిగ్రీస్ ప్రకారంగా ఖచ్చితంగా శుక్రుడితో సంబంధం ఏదో ఒక గ్రహం పెట్టుకుని ఉంటుంది. ఏదో ఒక గ్రహము పెట్టుకుని ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఏ గ్రహమైతే శుక్రుడితో సంబంధం పెట్టుకుంటుందో ఆ గ్రహము యొక్క యాక్టివిటీస్లో మీరు పాల్గొంటేనే హైక్ అవుతారు, లేకపోతే అవరు. ఇది ఎందుకు అవుతారు, ఎందుకు అవరు అనేది నెక్స్ట్ క్లాసుల్లో నేను చెప్తూ ఉంటాను. దాన్ని బట్టి మీరు ముందుకు సాగుదురు కానీ, ఓకేనా? ఈ శుక్రుడు నగలకి కారకుడు, బట్టలకి కారకుడు, బ్యాంగిల్స్కి కారకుడు, డిజైన్స్కి కారకుడు, సైన్స్కి కారకుడు.
Okay sir.
ఓకేనా? అయితే ఈ శుక్రుడితో వేరే గ్రహాల సంబంధం ఉండాలి. వేరే గ్రహంతో సంబంధం పెట్టుకున్నాడు అంటే ఆ గ్రహానికి సంబంధించి మీరు చేశారా, వెల్ అండ్ గుడ్, ఇంకా రెండో క్వశ్చనే లేదు, దానికి మీరు ఆక్షేపణ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా చాలామంది మిమ్మల్ని అడుగుతూ ఉంటారు, మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, రెండు గ్రహాల కాంబినేషన్ వచ్చింది అంటే ఆ రెండు గ్రహాల్లో ఏ గ్రహం ముందుంది, ఏ గ్రహం వెనకుంది అనేది మీరు చూడాలి. చూడకుండా ఈ కాంబినేషన్ మంచిది కాదు, ఈ కాంబినేషన్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనేది చెప్పకూడదు. మనం ఎందుకంటే నేర్చుకుంటున్నాం, ప్రతిదీ పిన్ టు పిన్ చెప్తున్నాను, మీరు వినాల్సిందే. ఈ శుక్రుడు ఆరవ భావములో ఉంటే లేడీస్కి పొత్తి కడుపు సంబంధించింది, గైనిక్కి సంబంధించిన ప్రాబ్లం వస్తుంది. బాగా గమనించాలి మీరు. ఈ శుక్రుడు ఆరవ భావములో కనుక ఉంటే ఖచ్చితంగా గైనిక్కి సంబంధించిన ప్రాబ్లం వస్తుంది. అయితే గైనిక్లో 2-3 ప్రాబ్లాలు ఉన్నాయి. ఆ 2-3 ప్రాబ్లాన్ని మనం ఏ విధంగా డిఫైన్ చేయాలి అంటే బాగా గమనించాలి మీరు. అగ్నితత్వ రాశి, భూతత్వ రాశి కనుక అగ్నితత్వ రాశి ఉంటే లోపల పొక్కులు ఉంటాయి, ఇన్ఫెక్షన్ పొక్కులు ఉంటాయి. ఓకేనా? అదే కనుక భూతత్వ రాశి అయ్యి ఉండినా కూడాను బబుల్స్ ఉంటాయి. ఏ బుడగలు చెప్తా ఉంటారు, విన్నారా మీరు ఎప్పుడైనా? నీటి బుడగలు ఉన్నాయి, లోపల ఇన్ఫెక్షన్ ఉంది అంటారు. నీటి బుడగ అన్నారు అంటే మీరు జలతత్వ రాశిలోకి దూరిపోమాకండి. జలతత్వ రాశిలోకి వెళ్తేనే ఈ ప్రాబ్లం ఉంటుంది అనేది మీరు అనుకోవద్దు. రెడ్ బబుల్స్ ఉంటాయి, వైట్ బబుల్స్ ఉంటాయి, రెడ్ అండ్ వైట్ బబుల్స్ ఉంటాయి, రెండు కంబైన్ ఉంటాయి. ఎప్పుడైనా విన్నారా సార్? లేడీస్ గైనికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి విన్నారా ఎప్పుడైనా?
విన్నామండి, చాలా మందికి అదే ప్రాబ్లం అండి.
దాన్ని పీసీఓడియో ఏదో అంటారు ఇంగ్లీష్ భాషలో.
చాలా మందికి అదే ప్రాబ్లం అండి ఇప్పుడు.
ఆ ప్రాబ్లం
ఎట్ ప్రజెంట్ చాలా మందికి అదే ప్రాబ్లం అండి.
ప్రాబ్లం. సో మన దాంట్లో లేడీస్ కూడా ఉన్నారా? మన దీంట్లో జాయిన్ అయిన వాళ్ళల్లో రాధికమ్మ, సాయిదేవి గారు, లక్ష్మి గారు. ఓకే, ఇవాళ రాలేదనుకుంటా, చూసుకుని ఉండరు వీళ్ళు. సో ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్, the problem ఈ ప్రాబ్లమ్స్ రావడానికి ఆరవ భావం అదైతే మీరు గమనించాలి. ఆరో భావం అంటే అగ్నితత్వ రాశ, భూతత్వ రాశ, వాయుతత్వ రాశ, జలతత్వ రాశ, ఇవి చూడాలి మీరు. ఇవి చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఓకేనా? జలతత్వ రాశి అయ్యిందనుకోండి, వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. లేడీస్కి ప్రాబ్లం వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. అదే వాయుతత్వ రాశి ఉందనుకోండి, ఓవర్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఈ ప్రాబ్లంలో నుంచి బయటికి ఎలా తీసుకురావాలి? ఇప్పుడు మీ దగ్గరకు వచ్చారు, మాకు పిల్లలు పుట్టట్లేదండి అంటారు. వెంటనే మీరు జాతక చక్రం ఓపెన్ చేసి చూసుకుంటారు. చూడగానే ఆరవ రాశి లేదా భావంలో శుక్రుడు ఉన్నారు. అక్కడ అది అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం, లేకపోతే జలతత్వం ఏదో ఉంది. అమ్మా మీకు గైనికల్ ప్రాబ్లం ఉందా అని మీరు అడిగారు. సార్ మా ప్రాబ్లం ఇది సార్, గైనిక్ ప్రాబ్లం ఉంది సార్. మళ్ళీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళారా? వెళ్ళామండి. ఏం చెప్పారు వాళ్ళు? లోపల ఇన్ఫెక్షన్ ఉందంటండి. మళ్ళీ ఏమైనా మందు బిళ్ళలు ఇచ్చారా అంటే ఇచ్చారండి నేను. ఫస్ట్ ఆ మందు బిళ్ళలన్నీ పక్కన పెట్టించండి. ఫస్ట్ మందు బిళ్ళలన్నీ పక్కన పెట్టించండి. పెట్టించి ఇవాళ కాకపోతే రేపు పొద్దున్న వేసుకోవచ్చమ్మా, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, నీకు సంతానం అయితే కలుగుద్ది, మీరు కంగారు పడద్దు ఫస్ట్ అని మీరు చెప్పవలసింది ఏంటంటే, ఆకుకూరలు మెయిన్. ఆకుకూరలు, ఆకుకూరల్లో కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, పుదీనా, అలాగే బొబ్బర్లు ఉంటాయి. బొబ్బర్లు తెల్ల బొబ్బర్లైనా పర్వాలేదు, ఎర్ర బొబ్బర్లైనా పర్వాలేదు. సాయంత్రం నానబెట్టమనండి. సాయంత్రం నానబెట్టమనండి. నానబెట్టి ఉదయాన్నే పరిగడుపున ఒక 10-15 బొబ్బర్లు కనుక తింటే కరెక్ట్గా 40 రోజుల తర్వాత గైనిక్ క్లీన్ అయిపోతుంది లోపలంతా. It is fact. ఎందుకంటే మన విజయవాడకి దగ్గరలో కానూరు అనే గ్రామం ఉంది. దాంట్లో ఒక అమ్మాయికి 12 ఇయర్స్ అయ్యింది, మ్యారేజ్ అయ్యి 12 ఇయర్స్ అయ్యింది, పిల్లలు లేరు. ఆ అమ్మాయిది జాతక చక్రం చూస్తే దాంట్లో 2 ప్రాబ్లమ్స్ డిఫైన్ చేయాల్సి వచ్చింది, దాంట్లో డిటెక్ట్ చేయాల్సి వచ్చింది. ఏంటంటే ఒకటి గైనికల్ ప్రాబ్లం, రెండోది థైరాయిడ్ ప్రాబ్లం. సో థైరాయిడ్ ఉండినా కూడాను పిల్లలు పుట్టరు అని కంగారు పెట్టేసి ఆ బిళ్ళలు ఈ బిళ్ళలు తినేసి ఏంటి ఇంకా మేజర్ ప్రాబ్లం తెచ్చుకుంటున్నారు. ఆ అమ్మాయికి ఇదే చెప్పాను, అమ్మా మీరు ఇది చేయండి ఇది చేయండి అని చెప్పాను. చెప్పడం వల్ల చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మగపిల్లాడు పుట్టాడు, తర్వాత ఆడపిల్ల పుట్టింది. ఓకేనా? కాబట్టి గైనికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇవి చెప్పడంలో తప్పేమీ లేదు. టైం అయిపోయింది, మళ్ళీ కట్ చేసి మళ్ళీ పెడతాను. ఇది కట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పెడతాను లింకు, మళ్ళీ జాయిన్ అవుదురు కానీ. ఓకేనా? ఈ శుక్రుడు మెయిన్ ఆడవాళ్ళ జాతకంలో కానీ లేక పురుషుల జాతకంలో కానీ రాహుతో సంబంధం పెట్టుకుంటే బాగా గమనించాల. రాహుతో కనుక సంబంధం పెట్టుకుంటే భార్యాభర్తలు దూరంగా ఉండి జీవిస్తారు. బాగా గమనించాల. వీళ్ళు మెటీరియలిస్టిక్గా ఉంటారు. వీళ్ళు మెటీరియలిస్టిక్గా ఉంటారు. వీళ్ళు ఏం చెప్తారు? మేము పెద్ద ఇల్లు కొన్నాం, రండి చూడండి, ఇదిగోండి నగలు కొన్నాం, మాకు ఇంత డబ్బు ఉంది, మాకు ఇంత ఆస్తి ఉంది, మాకు అది ఉంది ఇది ఉంది అని బడాయి బసంలాగా చెప్పేవాళ్ళు వీళ్ళు. బాగా గమనించాలి మీరు. దగ్గరున్నంతసేపు భార్యాభర్తలు పోట్లాడుకుంటారు. ఒక పూట కనబడకపోతే 100 ఫోన్లు చేస్తారు. కావాలంటే మన గత బ్యాచ్ వాళ్ళకి చెప్పాను, వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. సార్ మీరు చెప్పినట్టు మా మిస్సెస్ హైదరాబాదు, నేనేమో వైజాగ్, ఒక ఆయనేమో హైదరాబాదులో వాళ్ళ మిస్సెస్, ఒకళ్ళు బెంగళూరు. ఎందుకంటే రాహు ఎప్పుడూను వేరు చేసే గ్రహం, వేరు చేసే గ్రహం రాహు. అదే కేతువు దగ్గర చేసే గ్రహం. ఇక్కడ రెండు టైప్స్ ఉంటాయండి. మీరు జాగ్రత్తగా చూసుకోవాలా. ఎప్పుడైతే శుక్ర రాహులు ఉన్నారో వాళ్ళని దూరం చేయడానికి చూడండి. దూరం చేస్తే దగ్గర ఉంటారు, దగ్గర చేస్తే దూరం ఉంటారు. ఈ రెండు వేరు వేరు. కేతు అండ్ రాహు రెండు గ్రహాలు వేరు, వాటి యొక్క తత్వాలు వేరు. ఆ రెండు తత్వాలని మీరు కనుక చాలా జాగ్రత్తగా డీకోడ్ చేస్తే వైఫ్ అండ్ హస్బెండ్లో గోలే ఉండదు. ఇది మీరు చేయాల్సిన పని. ఓకేనా? ఒకవేళ భార్యకు ఉద్యోగం లేదు, భర్త ఒక్కడికే ఉద్యోగం ఉంది, మళ్ళీ వాళ్ళ సంగతి ఏంటంటే భార్యని విడిచిపెట్టి వెళ్ళిపోవాలా అంటే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండకుండా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వేరే ఊరు వెళ్ళిపోవాలా, లేదా వేరే దేశం వెళ్ళిపోవాలా. వేరే ఊరైనా వెళ్ళిపోవాలా, వేరే దేశమైనా వెళ్ళిపోవాలా. ఇదేంటి సార్ తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళమంటారా అంటే ఆయన స్క్రిప్ట్ అంతే. అప్పుడు ఇంకా least and least and least తల్లిదండ్రుల దగ్గర లేకుండా వేరే అంటే ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో తను వేరే కాపురం చేసుకుని అవుట్ ఆఫ్ కంట్రీకి సంబంధించిన ప్రాజెక్ట్ వర్కుల్లోనో, లేదా అవుట్ ఆఫ్ కంట్రీకి సంబంధించిన వ్యాపారాల్లోనో, లేదా ఆన్లైన్ బిజినెస్, ఏదైనా ఒకటి దాంట్లో కనుక ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే వాళ్ళు both are happy marital life ఉంటుంది. లేకపోతే మ్యారిటల్ లైఫ్ ఉండదు. వాళ్ళిద్దరు పోట్లాడుకుంటూనే ఉంటారు. ఇది మీరు గమనించాలి. లేదు కాదంటే భార్యను పెట్టేసి వారానికో 2 వారాలకో కొంచెం దూరం వేరే గ్రామంకి వెళ్ళి ఒక రోజు ఉండి లేకపోతే 2 రోజులు ఉండి వస్తూ ఉండాల. అంటే రాహుని ఇక్కడ వాడాల, శుక్రుడిని వాడుకోకూడదు. ఎప్పుడు బాగా గమనించండి, శుక్రుడిని మీరు వాడారా మీకు తలకాయ నొప్పి వచ్చినట్టే. ఈ శుక్రుడు దశమ భావంలో ఉండి రాహుతో సంబంధం పెట్టుకుంటే రాహు యాక్టివిటీస్లో పాల్గొన్నంతసేపు ఆయన బాగుంటాడు. ఏ మాత్రం శుక్రుడిని కనుక కెలికారా, శుక్రుడి యొక్క కారకత్వంలో దిగారా, శుక్రుడు ఎవరండి? ఇతర స్త్రీలు, ఇల్లీగల్ కాంటాక్ట్.
అవును.
వెళ్ళింది అనుకోండి, నేమ్ అండ్ ఫేమ్ నాశనం అయిపోద్ది, వైఫ్ అండ్ హస్బెండ్లో రిలేషన్ తెగిపోతుంది. అయితే క్లోజ్ కంజంక్షన్లో ఉండి వేరు వేరు ప్రదేశాల్లో ఉన్నారనుకోండి భార్యాభర్త, ఒకవేళ భార్యకి నీ భర్త వేరే అమ్మాయితో ఇలా తిరుగుతున్నాడు అలా తిరుగుతున్నాడు అన్నా చచ్చినా ఒప్పుకోదండి, మధ్యలో దూరకూడదు మనం, అసలు నమ్మదు. అలాగని భర్తకి చెప్పినా భర్త నమ్మడు, ఎందుకంటే వాళ్ళ యొక్క ఎఫెక్షన్ అంతగా ఉంటుంది. అలాగని తప్పు చేస్తారా అంటే తప్పు చేయరు, అది మాకు కన్ఫామ్. ఎందుకంటే నేను చాలా జాతకాల్లో చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. కాబట్టి జాగ్రత్తగా మీరు రేపొద్దున వస్తుంది ఇది, వచ్చినప్పుడు జాగ్రత్తగా రాసుకోండి, ఓకేనా? అయితే శుక్ర కేతువులు వీళ్ళు మీకు స్వభావాన్ని చూపించరు. సారీ, స్వభావం ఉంటుంది కానీ ప్రభావాన్ని చూపించరు. అంటే రాహుకేతుల్లాగా మా దగ్గర ఇది ఉంది అది ఉంది అని సొంత డబ్బా కొట్టుకోరు. ఏది ఉండినా కూడాను దైవేచ్ఛ, మా దగ్గర ఇది ఉంది, మీరు తీసుకోండి, మాకు ఇది ఉంది, మీరు ఇలా చేయండి. అంతేగాని మెటీరియలిస్టిక్గా మాత్రం రాహు శుక్రులాగా కేతువు శుక్రుడు కారు. వీళ్ళకి ఏం చేయాలి? వీళ్ళ దగ్గర డబ్బు ఉండదు, బాగా గమనించాల. శుక్ర కేతువులు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. ఎందుకంటే వీళ్ళు శుక్రుడు వెనకాల పరిగెడతారు. శుక్రుడు డబ్బులు కారకుడు, ధనకారకుడు. ఆయన వెనకాల పడితే డబ్బు ఇస్తాడు, ఆయన ఇవ్వడు.
ఇవ్వడు.
దీని విషయం మీద ఒక చిన్న స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏంటయ్యా అంటే, కేతువుని అర్థం చేసుకుని కేతు తత్వాల్ని వాడుకుంటే మీకు విపరీతమైన డబ్బు వస్తుంది, రాకుండా ఉండదు. కానీ మీరు దాన్ని ఆ విధంగా వాడడం అనేది చెప్పినా కూడాను మీరు వాడుకోకపోతేనే వచ్చే ఇబ్బందులు చాలా కష్టంగా ఉంటాయి. ఓకేనా? ఒక్క 5 నిమిషాల్లో మళ్ళీ లింక్ వదులుతాను, దీంట్లోనే జాయిన్ అవ్వండి. ఓకేనా? Thank you.
Okay sir.
ఒక్క నిమిషంలో వదిలేస్తాను మళ్ళీ.